హాయ్ హలో అండి రైతు మిత్రులు, నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు డేట్ వచ్చేసి 17 అండి, జూన్ 2025. సో 14వ తేదీ మనము మన పత్తి పంటలో వచ్చేసి టార్గెట్ భూశక్తి కొట్టడం జరిగింది. అయ్యో మీకు ఇప్పుడు చూపిస్తా. సో ఈ రెండు అండి, టార్గెట్ భూశక్తి స్ప్రే చేయడం జరిగింది. ఇవి ఎందుకు స్ప్రే చేసామంటే ఆల్రెడీ నేను స్ప్రే చేసే రోజే చెప్పాను. సో పచ్చదోమకు, తెల్లదోమకు, పేనుబంకకు, అదేవిధంగా గ్రోత్కు, వేరు వ్యవస్థకు, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ రెండు స్ప్రే చేయడం జరిగింది. సో ఈ రైతులు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి ఇక్కడ లైక్ చేసుకోండి. సో నెక్స్ట్ దీని యొక్క రిజల్ట్ అనేది మూడో రోజు అంటే 14వ తేదీ స్ప్రే చేసాము. ఈ రోజు 17 అంటే మూడో రోజు రావడం జరిగింది. సో దాదాపు అంటే పక్క పొలాల్లో ఎక్కడైనా చూస్తే ప్రతి పొలంలో జీడ రావడం జరిగింది. పేనుబంక అంటే నల్ల జీడ అండ్ నెక్స్ట్ ఎర్ర జీడ అని మొత్తం రెండు రకాలుగా పాడడం జరిగింది. సో మన తోటలో అయితే ఇప్పటికి పచ్చదోమ లేదు, అదేవిధంగా జీడ లేదు. సో మీరు ఇక్కడ చూసుకోండి గ్రోత్ కానీ ఇక్కడ చూసి చూపిస్తాం. సో దాదాపు అంటే ఇప్పుడు నెల రోజులు అయింది, నెల అంటే 33 రోజులు అయింది. సో ఇక్కడ చూడండి రెండో జాన్ల హైట్ కింద నుంచి చూసుకున్నట్లయితే మనకు సైడ్ బ్రాంచెస్ కావచ్చు, కింద చూడు మనకు కింద నుంచి పిలకలు రావడం జరిగింది ఇక్కడ నుంచి. సో ఇది వచ్చేసి రాశి షిఫ్ట్ అండి. సో చాలా మందికి చెప్పాను రాశి షిఫ్ట్ చేసుకోండి అని. ఇది కింద నుంచి ఈ బ్రాంచే మనకు కాప్ సెట్ అయ్యే బ్రాంచ్ ఇది. సో ఇది ఆకు, ఇది బ్రాంచ్. ఈ బ్రాంచులకే ఎక్కువ మనకు కాయలు రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోండి మళ్ళీ ఈ ఆకుకు ఇక్కడ బ్రాంచ్ రావడం జరిగింది. సో ఫ్లవరింగ్ అనేది కూడా ఇక్కడ మొగ్గలు స్టార్ట్ అవ్వడం కూడా జరిగింది. సో ఇక్కడ చూసుకోండి మొగ్గలు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది 33 రోజుకి. సో దీని యొక్క జర్మినేషన్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. సో రాశి షిఫ్ట్ అనేది సీడ్ చాలా అంటే చాలా బెటర్ అయిన సీడ్. అండ్ నెక్స్ట్ ఎటువంటి పొలంలో అయినా కూడా నెంబర్ 1గా వర్క్ అవుతుంది, నెంబర్ 1గా మలుస్తుంది, నెంబర్ 1గా కాపు సెట్ అవుతుంది. సో ఆ నెంబర్ 1గా కాపు సెట్ చేయాలంటే మన దగ్గర ఉన్న products Bhushakti and next target. So ఇవి వీటితో ఒకటే కాయదండి. సో మనం ఇచ్చేటువంటి ప్రతి ఒక్క మందు అనేది నేను రిజల్ట్ చూసిన తర్వాతనే మన పొలంలో కొట్టుకోవడం జరుగుతుంది. సో అందుకే రైతులు ఒకటి గుర్తుంచుకోండి, దీని ధర వచ్చేసి బయట 1250 దాకా ఉంది, 1000, కొంతమంది 1150 అమ్ముతున్నారు. సో మన తరపున వచ్చేసి మన రైతులకు 1000 రూపాయల్లోనే ఇప్పడం జరుగుతుంది. సో ఎకరానికి 1000 రూపాయలు ఇది. సో ఇట్లా ముందరికి రండి.
చాలా అంటే చాలా మంచి గ్రోత్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోత్ ఉంది, చూసుకోవచ్చు మీరు. సో దయచేసి రైతు మిత్రులు గమనించవలసింది ఏంటంటే మనకి తక్కువ ధర ఉండాలి, మంచి రిజల్ట్ ఉండాలి. ధర తక్కువ ఉండడం ఇప్పుడు తక్కువ ధర ఉందిలే కొట్టేద్దాం అనేది కాదు, మనకి కొట్టిన దానికి ఫలితం ఉండాలి. సో ఆ ఫలితం రావాలంటే మంచి ప్రోడక్ట్స్ అనేది కొట్టుకోవాలి. సో ఇవి AGH వాళ్ళ యొక్క ఉత్పాదకాలు. సో ముడి నూనెతో తయారు చేయబడింది ఇది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా భూశక్తి అనేది కూడా సేమ్. దీనిలో వచ్చేసి humic acid, amino acids, fulvic acid, seaweed and next fertiliser సంబంధించి 16 రకాల న్యూట్రియన్స్ కలిపి ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది ఈ కింది భాగంలో మనకు వేరు వ్యవస్థ అనేది సింగిల్గా వేరు వస్తుంది. సో సింగిల్గా వేరు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎరుపు దాటొచ్చి ఆ మొక్క అనేది గ్రోత్ రాదు, దాన్ని పీకి పక్క పడేసుకొస్తుంది. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క మొక్కకు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది సైడ్ బ్రాంచెస్తో పాటు ఇట్లా నలుపుగా నీట్గా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి టార్గెట్ అనేది ముడి నూనెతో తయారు చేయబడిన ఒక ఉత్పాదకత AGH వాళ్ళది. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పచ్చదోమ, తెల్లదోమ అండ్ నెక్స్ట్ పేనుబంక, నల్లి ఎటువంటిది దాదాపు అంటే దీని యొక్క కంట్రోల్ అనేది 10 రోజుల వరకు ఉంటుంది. సో 10 రోజుల వరకు కాపాడుకున్నామంటే పొలము, తర్వాత మళ్ళీ ఇంకొక స్ప్రే చేయడం జరుగుతుంది. సో తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్స్ ఏమంటే ఈ రెండు ఉన్నాయి. చాలామందికి ఇవి దొరకకపోవచ్చు, మీకు కావాలనుకుంటే కూడా ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఆర్డర్ కూడా పెడతారు. సో ఇది దొరకలేదంటే మీరు ఏం చేయాలంటే మోనో అస్ఫేటు నెక్స్ట్ సాఫ్ అని ఫస్ట్ రౌండ్ కొట్టేస్తారు. కాకపోతే ఇప్పుడున్న వాతావరణ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే జీడ అనేది స్టార్ట్ అయింది, పేనుబంక. సో ఈ పేనుబంక అనే దానికి మోనోకి పోదు, అస్ఫేట్కి పోదండి. సో అవి పోవాలంటే ప్రైడ్ ఉండాలి, ప్రైడ్లో వచ్చేసి కీఫన్ వేసుకోవాలి. ప్రైడ్ కీఫన్కి ఓన్లీ దోమ జీడ పోతుంది. నెక్స్ట్ గ్రోత్ రావాలంటే కూడా మళ్ళీ గ్రోత్ మందు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా వేసుకుంటూ పోతుంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. సో ఖర్చు ఓకే, మంచి మందులే నేనే కావాలంటే, కాకపోతే ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ ఖర్చు తక్కువ, దాన్ని ఇప్పుడు రిజల్ట్ అనేది కూడా నెంబర్ 1గా ఉంది. సో మనకేం కావాలి, తక్కువ ఖర్చు ఉండాలి, మంచి రిజల్ట్ రావాలి. సో ఆ విధంగా ఉండాలంటే ఈ రెండు ప్రోడక్ట్స్ అయితే తప్పకుండా తీసుకొని స్ప్రే చేసుకోండి. మీరు వేరే తోట తీసుకోవాలంటే కూడా రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మన డీలర్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి బస్సు ద్వారా కానీ కార్గో ద్వారా కానీ అట్లా ద్వారా పంపించడం జరుగుతుంది. సో మొత్తం రిజల్ట్ ఇక్కడ ఒక చోటే కాదు, మొత్తం పొలం అంతా తిరిగి కూడా చూపిస్తాను మీకు. ఎక్కడ పచ్చదోమ తెల్లదోమ ఎటువంటిది లేదండి. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, మంచి గ్రోత్ ఉంది. అండ్ నెక్స్ట్ చాలా అంటే చాలా బాగుంది. సైడ్ బ్రాంచెస్ కూడా సూపర్గా వచ్చేసాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
బ్రాంచ్లు కానీ చిన్న చిన్న మొగ్గలు కూడా రావడం స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూసుకోండి, కింద నుంచి కాపు వస్తుంది. ఇదో సైడ్ బ్రాంచ్, ఇది ఈ సైడ్ బ్రాంచ్కే మనకు కాపు అనేది రావడం జరుగుతుంది. సో ఇదండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ఎందుకంటే మీకోసమే నేను ఇంత చేసేది. సో ఈ వీడియో చేయడం వల్ల నాకేం ఎటువంటి ఆదాయం రాదు, ఏం రాదు. కాకపోతే ప్రతి ఒక్క రైతుకి ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరంలో కూడా మిరప గురించి కూడా చాలా చాలా అంటే చాలా మంచి వీడియోస్ చేశాను. ఇప్పుడు కూడా కాటన్లో కూడా చేస్తూ ఉన్నాను. సో 1000 రూపాయలు మనది కాదంటే పంట మనకి ఎక్సలెంట్గా వచ్చే అభివృద్ధి అయితే మన తోటలో మనమే చూస్తాము. సో ఇదండి. వేరే వేరే టెక్నికల్స్లో కూడా మంచి మంచి మందులు ఉన్నాయి. కాకపోతే అది రేట్ ఎక్కువ అవుతుంది, రిజల్ట్ ఉంటే ఉండొచ్చు, తక్కువ రోజుల్లో ఉంటుంది రిజల్ట్ ఉంటుంది, కాకపోతే తక్కువ రోజుల్లో ఉంటుంది. సో ఇది 10 డేస్ వరకు ఉంటుంది చాలు మనకి. 10 రోజుల వరకు మనం స్ప్రే చేసిన యొక్క రిజల్ట్ 10 రోజుల వరకు వచ్చిందంటే అదే చాలు. ఓకే, thank you అండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతు మిత్రునికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ చూసుకోండి మన తోట రాసి షిఫ్ట్ టెంకాయ చెట్టు చూసుకోండి ఒకసారి. ఓకే, thank you అండి. షార్ట్ వీడియోకి టార్గెట్ పచ్చదోమ తెల్ల.